హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఎవరిని పూజిస్తే మనకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని వేమన గారు రచించినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అండమందు నుండు నకిలమై జనులారా, ఎందులేక నుండు నెరంగునతడే, అతని పూజా ఫలమునందే నా శివయోగి విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అండమందు నుండు నకిలమై జనులారా అన్నాడు. అంటే ఏ దేహమైతే ఆ యొక్క అండంతో తయారైందో ఆ అండములోనే ఈ యొక్క సమస్త విశ్వమంతా దాగి ఉంది. ఇక్కడ అఖిలము అంటే జగత్తు, సమస్తము, విశ్వము అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. అలాగే ఎందులేకయుండు నిరంగునతడే అన్నాడు. అంటే ఎవరైతే ఇందులో లేడు అని చెప్పడానికి వీలు లేకుండా అణువణువున ఈ యొక్క విశ్వంలో అంతటా వ్యాపించి ఉన్నాడో అతన్ని ఎరుగండి, అతన్ని తెలుసుకోండి అని చెప్పి చెప్తున్నాడు. మరియు అతని పూజా ఫలమునందే నా శివయోగి విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఎవరైతే ఈ యొక్క విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నారో అతడిని పూజించడం ద్వారానే మనకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి తాత్పర్యం ఏమిటంటే, అండమందు నుండు నకిలమై జనులారా, జనులారా ఈ యొక్క సమస్త జగత్తు మొత్తం అండంలోనే ఉంది. అందులోనూ ఎవరైతే ఇందులో లేడు అని చెప్పడానికి వీలు లేకుండా అంతటా వ్యాపించి ఉన్నాడో అతన్ని తెలుసుకోండి. మరియు ఎవరైతే ఈ యొక్క జగత్తంతా విశ్వమంతా వ్యాపించి ఉన్నాడో అతడిని పూజించడం వల్లే మనకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అందుకే అన్నాడు, అతని పూజా ఫలమునందే నా శివయోగి విశ్వదాభిరామ వినురవేమ. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సమస్తం మొత్తం కూడా చిన్న అండంలో దాగి ఉంటుంది. కానీ ఎవరైతే ఇందులో లేడు అని చెప్పడానికి వీలు లేకుండా అంతటా వ్యాపించి ఉన్నాడో అతడు ఈ యొక్క సమస్త బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉన్నాడు. కానీ ఆ బ్రహ్మాండం కూడా అంతా ఎక్కడ ఉంటుంది? చిన్న అండంలోనే ఉంటుంది. చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందంటే ఈ యొక్క సమస్త విశ్వం మొత్తం చిన్న అండంలో ఉంది అని చెప్తున్నాడు. అండం ఎంత ఉంటుందండి? చాలా చిన్నగా ఉంటుంది. అటువంటి చిన్న అండంలోనే ఈ యొక్క బ్రహ్మాండం అంతా దాగి ఉంది. కానీ మనం భౌతికంగా చూస్తే ఈ యొక్క ప్రపంచం, విశ్వం అనేది చాలా పెద్దగా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఈ యొక్క విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్ముడు ఇంకెంత పెద్దగా ఉండాలి? అయినా సరే అంత పెద్ద పరమాత్ముడైనా, విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నటువంటి పరమాత్ముడైనా సరే చిన్న అండంలోనే ఉంటాడు. మరి ఈ యొక్క బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్ముడు చిన్న అండంలోనే ఉంటే మరి మన యొక్క దేహం కూడా అండంతోనే తయారవుతుంది కదా. సో ఆ విధంగా సాక్షాత్తు ఆ పరమాత్ముడే ఉన్నటువంటి అండంతో తయారైనటువంటి ఈ దేహంలో పరమాత్ముడు ఎందుకు ఉండడు? ఖచ్చితంగా ఉంటాడు. మన యొక్క దేహంలో అణు అణువున పరమాత్ముడు ఉంటాడు. అతన్ని తెలుసుకోండి, అతడినే పూజించండి. అతడి పూజా ఫలితంతోనే మనకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అతని పూజా ఫలమునందే నా శివయోగి అన్నాడు. అంటే వేమన గారు బేసిక్గా శివుడి భక్తుడు కాబట్టి ఆ శివుడినే ఉదాహరణగా తీసుకుంటూ, ఒకవేళ ఈ బ్రహ్మాండం అంతా శివుడే వ్యాపించి ఉంటే ఆ బ్రహ్మాండం అంతా కూడా చిన్న అండంలోనే ఉంటుంది కదా. మరి ఆ అండంతోనే కదా ఈ యొక్క దేహం తయారయ్యేది. అలాంటప్పుడు ఆ శివుడు, ఆ బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉన్నటువంటి శివుడు మన దేహంలోనూ ఉంటాడు కదా. సో ఆ విధంగా ఎవరైతే ఈ యొక్క బ్రహ్మాండం అంతా మరియు మన దేహం అంతా అణు అణువున వ్యాపించి ఉన్నారో అటువంటి వాణ్ణి ఎరుగండి, తెలుసుకోండి. మరియు అతని యొక్క పూజా ఫలితంలోనే మీకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందని చెప్పి చెప్తున్నాడు. అందుకే అన్నాడు, అతడి పూజా ఫలమునందే నా శివయోగి విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, వేమన గారు ఈ యొక్క మూడవ పాదాన్ని రెండు రకాలుగా చెప్పడం జరిగింది. అతన్ని పూజా ఫలమునందే నా శివయోగి అన్నాడు. అంటే అతనిని పూజిస్తే ఆ యొక్క పూజా ఫలితమునందే ఆ శివయోగి ఉన్నాడు అని ఒక అర్థం వస్తుంది. మరి యొక్క అర్థం ఏమొస్తుందంటే అతని యొక్క పూజా ఫలితంలో అందేనా శివయోగి అంటే అతని యొక్క పూజా ఫలితంలోనే మనకు అతడు లభిస్తాడు అని చెప్పి కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అతని పూజా ఫలమునందే అన్నాడు. అంటే ఇక్కడ పూజ అంటే మనం భౌతికంగా చేసేటువంటి అర్చనలు, దీపారాధనలు కాదండి. ఈ యొక్క బ్రహ్మాండమందు మరియు ఈ యొక్క విశ్వమంతా మన దేహమందు ఎవరైతే వ్యాపించి ఉన్నారని మీరు భావిస్తున్నారో అతనిపై మీ యొక్క మనసును లగ్నం చేసి అతన్ని పూజించండి అని చెప్పి చెప్తున్నాడు. అటువంటి పూజలోనే, అతని పూజలోనే మీ యొక్క ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఒకవేళ ఈ యొక్క బ్రహ్మాండమంతా మీ యొక్క దేహమంతా వ్యాపించి ఉన్నది శివుడే అయితే గనక అతని యొక్క పూజా ఫలితం ద్వారానే మీకు శివ సాక్షాత్కారం కలుగుతుంది. అందుకే నా శివయోగి అన్నాడు. సో ఎప్పుడైతే ఈ విధంగా మనకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందో ఆ పరమాత్ముడు అనేవాడు మన దేహంలోనూ ఉన్నాడు కాబట్టి అతడిని పూజించడం వల్ల మనకు ఆ పరమాత్ముని సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి చెప్తున్నాడు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇక్కడ వేమన గారు చెప్పినటువంటి పద్యాన్ని గమనించండి. అండమందు నుండు నకిలమై జనులారా ఎందులేక నుండు నిరంగునతడే అతని పూజా ఫలమునందే నా శివయోగి విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పద్యం ఎంత విచిత్రంగా ఎంత భావంతో కూడుకున్నటువంటి పద్యం చెప్పాడంటే, నీకు ఆ యొక్క పరమాత్ముని దర్శనం కావాలంటే, సాక్షాత్కారం కావాలంటే ఎవరైతే ఈ యొక్క బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నాడో అతన్ని ధ్యానించు, అతడి పూజా ఫలమునందే మీకు అతని సాక్షాత్కారం లభిస్తుంది. సో ఇక్కడ చూడండి, ఎవరిని పూజించమంటున్నాడు? ఈ యొక్క బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నవాడిని పూజించమని చెప్తున్నాడు. ఆ యొక్క బ్రహ్మాండమంతా కూడా ఎక్కడ ఉంటుంది? చిన్న అండంలో ఉంటుంది. మరియు ఈ యొక్క దేహం కూడా ఆ యొక్క అండంతోనే కదా తయారయ్యేది. మరి అలాంటప్పుడు ఆ యొక్క పరమాత్ముడు అనేవాడు ఎక్కడ ఉంటాడు? ఎక్కడని వెతుకుతావు? సో ఈ యొక్క బ్రహ్మాండమంతా చిన్న అండంలో ఉన్నప్పుడు ఆ యొక్క బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నవాడు చిన్న అండంలోనూ ఉంటాడు కదా. మరి అటువంటి అండంతో తయారైనటువంటి మన దేహంలో పరమాత్ముడు ఎందుకు ఉండడు? సో ఖచ్చితంగా మన యొక్క దేహంలోనూ పరమాత్ముడు ఉంటాడు. సో వేమన గారు ఈ యొక్క పద్యం ద్వారా ఇండైరెక్ట్గా ఆ పరమాత్ముడు అనేవాడు మనలోనే ఉన్నాడు అని చెప్పి ఈ యొక్క పద్యం ద్వారా ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. అంతే కదా ఫ్రెండ్స్, పరమాత్ముడు అనేవాడు ఈ యొక్క విశ్వం మొత్తం వ్యాపించి ఉన్నాడు అన్నప్పుడు ఆ విశ్వం అంతా కూడా చిన్న అండంలో ఉండడం జరుగుతుంది. అది మళ్ళీ ఆ యొక్క అండంతోనే మన యొక్క దేహం అనేది తయారవుతుంది. అటువంటప్పుడు ఈ యొక్క సమస్త విశ్వము మనలోనే ఉన్నట్టు కదా. సో ఆ విధంగా సమస్త విశ్వము మనలోనే ఉన్నప్పుడు ఆ పరమాత్ముడు కూడా మనలోనే ఉన్నాడు కదా. సో అతన్ని తెలుసుకోండి, అతన్ని ఎరుగండి, అతన్ని పూజించండి. అతడి యొక్క పూజా ఫలితం ద్వారా మాత్రమే మనకు సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి వేమన గారు తన యొక్క పద్యంతో చాలా చక్కగా వివరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ యొక్క విశ్వము బ్రహ్మాండం అనేది చాలా విచిత్రంగా మన యొక్క ఊహలకు అంతుపట్టని విధంగా ఉంటుంది. ఎలాగంటే ఉదాహరణకు మీరు చూసుకోండి, మన యొక్క కన్ను దృష్టి అనేది మరీ సూక్ష్మ వస్తువును చూడలేదు. అదేవిధంగా మరీ స్థూల వస్తువును అంటే మరీ పెద్ద వస్తువులను కూడా చూడలేదు. ఫ్రెండ్స్, ఈ యొక్క బ్రహ్మాండం అనేది ఎలా ఉంటుందంటే మన కంటికి కనపడనంత చిన్నగా మరియు మన కన్ను చూడలేనంత పెద్దగా ఉంటుంది. సో ఆ విధంగా మన కన్ను ఏ సూక్ష్మ వస్తువునైతే చూడలేకపోతుందో అంతే చిన్న సూక్ష్మ రూపంలో ఈ యొక్క విశ్వం అనేది ఉంటుంది. మరియు ఏ స్థూల వస్తువునైతే మన కన్ను చూడలేదో ఈ యొక్క బ్రహ్మాండం అంతా కూడా మన కన్ను చూడలేనంత పెద్దగా ఉంటుంది. మళ్ళీ అది కూడా మనలోనే దాగి ఉంటుంది అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మనకు ఆత్మ సాక్షాత్కారం లేదంటే పరమాత్ముని సాక్షాత్కారం కావాలంటే ఎవరిని పూజించవలసి ఉంటుంది అని చెప్పి వేమన గారు తన చక్కటి పద్యంతో వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.